tirupati లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఇబ్బంది లేకుండా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని కమిషనర్ మౌర్య తెలిపారు. వర్షాల వలన త్రాగునీరు కలుషితం అయ్యే అవకాశం ఉంది కాబట్టి నీటి సాంద్రత పరీక్షలు నిర్వహించాలని తెలిపారు. పరీక్షలు నిర్వహించి క్లోరినేషన్ చేయాలని తెలిపారు. ఎక్కడైనా నీటి కలుషితం జరిగితే సరఫరా ఆపి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేపట్టాలని తెలిపారు. ప్రజలు కాచి వడగట్టిన నీరు తాగాలని తెలిపారు. ఎక్కడైనా రోడ్లు గుంతలు పడితే వెంటనే పూడ్చాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. మురికినీటి డ్రైనేజ్ కాలువల్లో ఎప్పటికప్పుడు చెత్త తొలగించి నీరు రోడ్లపైకి రాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. మ్యాన్హోల్ ఓపెన్ చేసిన ప్రాంతాలను అండర్ బ్రిడ్జ్ల వద్ద బారికేడ్లు ఏర్పాటు చేయాలని తెలిపారు. అండర్ బ్రిడ్జ్ల వద్ద వర్షపు నీరు ఆగకుండా మోటార్లతో నీరు పంపింగ్ చేయాలని అధికారులను ఆదేశించారు. రోడ్లపైన చెత్త కుప్పలు, అక్కడ ఉన్న బురద తొలగించి బ్లీచింగ్ చల్లాలని తెలిపారు. ఎక్కడైనా చెట్లు పడేలా ఉన్నా, విద్యుత్ అంతరాయం ఏర్పడినా కంట్రోల్ రూమ్ను సంప్రదించాలని తెలిపారు. పురాతన భవనాల్లో నివాసం ఉండవద్దని ప్రజలకు సూచించారు. నగరపాలక సిబ్బంది రెయిన్ కోట్లు, రేడియం స్టిక్కర్ల జాకెట్లు ధరించి విధులు నిర్వహించాలని ఆదేశించారు. అన్ని విభాగాల అధికారులు సమన్వయం చేసుకుని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని తెలిపారు. కమిషనర్ వెంట superintendent engineer Shyam Sundar, municipal engineer Gomathi, DE Ramana తదితరులు ఉన్నారు.